అండి. ఈరోజైతే అరటికాయ కూర చేస్తున్నాను. ఇంకోండి, రెండు అరటికాయలు తీసుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి తీసుకున్నాను, పాలు తీసుకున్నాను. చిన్న కూర చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇదిగోండి, దీంట్లోకి మనం ఇప్పుడు ఉల్లిపాయలు అవి వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు కొంచెం పసుపు అది వేసుకుందాం. ఇదిగోండి, ఇందులో కొంచెం మనం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను. లియోకి పెట్టే తాతగారు వస్తే తాతగారు పెట్టేస్తాను భోజనం. పెట్టేమ్మా, పర్లేదు దానికి నాన్నగారు పెట్టు. ఇదిగోండి, మనం ఇప్పుడు అరటికాయలు కూడా వేసేసుకుని శుభ్రంగా నూనెలో మగ్గనిచ్చేద్దామండి. కూర సరిపోదండి, ఇంకొక కూర చెయ్యాలా. ఇది సారు గారికి అన్నమాట. మనం మూత పెట్టుకుంటే నూనె మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఉప్పు కారాలు వేసుకుని మనం దింపేటప్పుడు పాలు పోసుకుందాం అన్నమాట. ఇలా మూత పెట్టేసుకుని మగ్గనిచ్చేద్దామండి కొంచెంసేపు. సిమ్లో పెట్టుకుని కూర మగ్గనిద్దామండి. ఇదిగోండి, ఒకసారి మనం కలుపుకొని కొంచెం కారం వేసుకుందామండి. కొంచెం కారం వేసాము. ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ వేసుకుందాం మనం. పచ్చిమిర్చి వేసాను కదా. తర్వాత కొన్ని పాలు వేసుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత ఎవరో చూడని ఇదిగోండి, ఉడికాక మనం పాలు వేసుకుందామండి. ఇందులో మనం కొంచెం ధనియాలు జీలకర్ర వేపి పెట్టుకున్న పౌడర్ వేసుకుందాం. ఇదిగోండి, బాగా ఉడికిన తర్వాత మనం పాలు కూడా పోసుకుందామండి. కొంచెం ఉడికిన తర్వాత పోసుకుందాం. ఇదిగోండి, మూత తీసుకుని ఒకసారి ఇదిగో ఉడుకుతుంది కదా, కొన్ని పాలు వేస్తాను. కొన్ని వేస్తున్నాను పాలు. పాలు అయిపోయినాయి, పొద్దున్న కాఫీ అది కలిపేసాను, పాలు లేవు. ఇందులో మనం మేగడ కూడా వేసుకోవచ్చు. మేగడ ఉంటే బాగుంటుంది, కూర కమ్మగా ఉంటుంది. ఒక నిమిషం ఉడకనిద్దామండి. చిన్న కూర కదండి, ఐదు నిమిషాల్లో అయిపోద్ది. అరటికాయ కూర కూడా త్వరగా అయిపోతుంది. ఇంకో కర్రీ కూడా చేస్తానులేండి. ఉప్పు తక్కువ వచ్చింది, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కొంచెం వేసాను కదా, ఇదిగోండి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసాను. చప్పకుండా తింటారు కానీ ఉప్పుగా ఉంటే తినరండి. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. చూసారా, దగ్గరికి వచ్చింది కదా. ఉప్పు అది సరిపోయిందండి. చిన్న కూర కదండి ఇది, ఇంకో కూర చేస్తాను. ఇదిగోండి అరటికాయ కర్రీ అన్నమాట. మనం స్టవ్ కట్టేసుకొని ఇంకో కర్రీ చేస్తానండి. దగ్గరికి వస్తుంది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. ఉప్పు అది సరిపోయింది. చిన్న కూరలు భలే ఉంటాయండి, ఐదేసి నిమిషాల్లో అయిపోతుంది బాగా. తోటకూర వేపుడు అనగా, అరటికాయ అనగా వేపుడి, మళ్ళీ వంకాయ వేపుడు అనగా అయిపోతుంది. మనం ఇంకో కూర రెడీ చేసుకుందాం అండి. ఇది పక్కన పెట్టేసి ఇంకో కూర చేసుకుందాం. ఇదిగోండి చారు, ఇందులో పోపు వేసేసి నీళ్ళు వేసి చింతపండు వేస్తాను. ఇలా కూడా పెడతాను నేను. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇదిగోండి వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు అన్నీ కూడా వేసాను. చారు అన్నమాట. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుని చింతపండు వేసేసుకోవాలన్నమాట. చింతపండు వేస్తాను. ఇదిగోండి చారులో మనం చింతపండు వేస్తాను. ఇప్పుడు అందులో మేము ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, ఎల్లిపాయ కూడా వేసాను. ఇప్పుడు ఇందులో మనం చింతపండు వేసుకుని బెల్లం కూడా వేస్తాను. ఇప్పుడు బెల్లం వేస్తానండి. ఇదిగోండి ఇప్పుడు బెల్లం వేద్దామండి. ఇందులో బెల్లం కూడా వేసుకుందాం. ఇదిగోండి బెల్లం, కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను.
చారు ఇలా కూడా పెడతాను అన్నమాట అండి. పోపు తాలింపు వేసి వాటర్ వేసి చింతపండు అది వేసేసి కూడా మనం పెట్టుకోవచ్చు. బెల్లం వేస్తున్నాను, ఎక్కువ బెల్లం వేసుకుంటాం మేము. ఇలాగా చారు మరిగిపోతుంది. అరటికాయ కూర చేశాను కదండి, మజ్జిగ చారు ఏదో పెడతాను అనుకున్నాను, చారు పెట్టేస్తున్నాను. పాలు పోసి అరటికాయ కూర చేశాను కదా, చారు పెట్టేస్తున్నాను. ఇదిగోండి చారు మరిగిపోతుంది. మనం అన్నీ ఇలా కూడా చారు పోపు వేసుకుని నీళ్ళు వేసుకుని కూడా చారు పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఉప్పు కారం ఉప్పు అన్నీ కూడా వేసాను. చింతపండు పసుపు అన్నీ కరెక్ట్గా ఉప్పు కూడా చూసాను, సరిపోయింది. ఇలా మనం ఒక నిమిషం మరిగాక స్టవ్ కట్టేసుకోవడం మరిగిపోతుంది కదా. ఇప్పుడు మనం ఈ వీడియో ఎలా ఉందో చూడండి. అరటికాయ కూర పాలు పోసి వండాను, చారు కూడా పెట్టాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఛానల్ మరి బ్రో మరి సపోర్ట్ చేయాలి మీరు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు మరి ముఖ్యంగా లైక్ చేయండి. లైక్ చేయకపోతే లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందు ఉంటాం.